హాయ్, హలో, నమస్కారం. మీరు చూస్తున్నది nethrani properties YouTube channel. ఎవరైతే ఇండిపెండెంట్ ఇల్లులు మరియు ప్లాట్స్ చూస్తున్నారో వాళ్ళ కోసమే మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. అలాగే మన ఛానల్లో పెట్టే ప్రాపర్టీస్ వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ప్రాపర్టీస్ వీడియోస్ చూస్తున్నారో వాళ్లకు ఈ వీడియో షేర్ చేయండి. ఈరోజు మీ ముందుకు ఈస్ట్ ఫేసింగ్లో కడుతున్న నూట ముప్పై తొమ్మిది గజాల జీ ప్లస్ వన్ పర్మిషన్ గల ఇల్లును చూపించబోతున్నాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంటి డైమెన్షన్ చూసుకున్నట్టయితే ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ సైజులతో ఉంటుంది. ఇంటి ముందు థర్టీ ఫీట్ వైడ్ రోడ్ రావడం జరిగింది. పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్తో ఈ ప్రాపర్టీ ఉన్నది. మీరు అండర్ కన్స్ట్రక్షన్లోనే ఇల్లు తీసుకోవడం వల్ల మీకు నచ్చినట్టుగా పెయింట్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ చేయించుకోవచ్చు. ఈ ఇంటి లొకేషన్ చూసుకున్నట్లయితే తొర్రూరు సైబర్ సిటీ వెంచర్లో ఉంటుంది. ఈశాన్యంలో చూసుకుంటే ఇక్కడ బోర్ పాయింట్ రావడం జరిగింది. నార్త్ సైడ్ చూసుకుంటే టూ ఫీట్ సెట్ బాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. ఎక్కడ కూడా డస్ట్ వాడకుండా టోటల్గా మంచి కన్స్ట్రక్షన్ గల హౌస్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. స్టెప్స్ చూసుకున్నట్టయితే త్రీ ఫీట్స్ స్టెప్స్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది. మనకు స్టెప్స్ కింద ఒక చిన్న కామన్ బాత్రూమ్ ఇచ్చారు. సౌత్ సైడ్ చూసుకుంటే వన్ ఫీట్ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఎంట్రన్స్ సింహద్వారం చూసుకున్నట్టయితే టేక్ వుడ్ వాడడం జరిగింది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి తొర్రూరు విలేజ్లో ఉంటుంది. సైబర్ సిటీ వెంచర్లో Injapur వెళ్ళే రోడ్లో ఉంటుంది. బ్రాహ్మణపల్లి విలేజ్ thurkyamjal main రోడ్కి Injapur మధ్యలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఇంటికి సంబంధించిన సైట్ విజిటింగ్ కానీ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మేమే దగ్గరుండి ఈ సైట్ విజిట్ చేపిస్తాము.
ఉత్తర ఆగ్నేయంలో పూజా గది ఏర్పాటు చేశారు. ఒకరు కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ పూజా గది ఉన్నది. పూజా గదికి వెంటిలేషన్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ రూమ్. కిచెన్ రూమ్ కూడా ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. యూ షేప్ ఆకారంలో కిచెన్ రావడం చూస్తున్నాం. భవిష్యత్తులో వుడ్ వర్క్ చేర్చుకునే విధంగా సెల్ఫ్స్ అయితే ఏర్పాటు చేశారు. మనకు సౌత్ సైడ్ చూసుకుంటే ఒక విండో ఇస్తున్నారు. ఈ ఏరియా చూసుకుంటే వాష్ పాయింట్ వస్తుంది. ఇది డైనింగ్ ఏరియాగా వాడుకోవచ్చు. పదండి, రెండు బెడ్రూమ్స్ మధ్యలో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇండియన్ స్టైల్లో ఏర్పాటు చేసి ఇస్తున్నారు. ఇది చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్. వెస్ట్ సైడ్ ఒక విండో రావడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ వర్క్స్ నడుస్తున్నాయి. క్వాలిటీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ బిల్డర్ గారు అయితే మార్కెట్లో మంచి మంచి ప్రాపర్టీస్ని సేల్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే under construction house ని చూస్తున్నారో వాళ్లకు ఈ హౌస్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. పైన గుడ్ స్పేస్ పెట్టుకునే విధంగా ఒక రోప్ అయితే ఇచ్చారు. ఇది చూ ఇది చూసుకున్నట్టయితే చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు నార్త్ సైడ్ ఒక విండో రావడం జరిగింది. మంచి వెంటిలేషన్ ఉంటుంది. భవిష్యత్తులో వుడెన్ ర్యాక్స్ చేర్చుకునే విధంగా సెల్ఫ్స్ ఏర్పాటు చేశారు. ఈ ప్రాపర్టీ ఉన్న ఏరియా హైలైట్ చూసుకుందాం. మంచి గ్రీన్ ఫీల్డ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. Injapur కమాన్కి కేవలం టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే thurkyamjal మెయిన్ రోడ్కి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. Vijayawada highway నుండి కేవలం ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే ఓఆర్ఆర్ కూడా ఎగ్జాక్ట్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నారో పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేస్తే మీకు ఈ సైట్ని విజిట్ చేపిస్తాము. ఇక పోతే ఇంటి ప్రైస్ వచ్చేసి నూట యాభై గజాలలో ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు అయితే డెబ్బై ఐదు లక్షలుగా చెబుతున్నాడు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. అలాగే మీరు కూడా మీ ప్రాపర్టీస్ను అతి తక్కువ ధరకే ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేస్తే మేము మీ ప్రాపర్టీస్ని సోషల్ మీడియా వేదికగా ప్రమోషన్ చేస్తాము. Thank you for watching. మరో ప్రాపర్టీస్ వీడియోతో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.